హలో, జై భీమ్ బ్రదర్.
హలో జేవిమన్నా, ఈడు అమర ప్రసాద్ అంటాడు.
ఆ,
ఏంది వానితోని ఆడు ఏం ఆడు దళితుడేనా లేకుంటే కోమటోడా ఆడు?
వాడు అసలు ఎవడికి పుట్టిండు అర్థం కావట్లే మనకి.
పుట్టిందంటే మనిషికే పుడతాడు కానీ కులం అనేది ఎక్కడిది, మతం అనేది మతం లేదు కులం లేదు కానీ మనిషికి మనిషి సూచుకున్నాయి.
ఆ, ఆ.
కానీ వాడు ఉమ్, ఒక మేధావిని పట్టుకుని అట్లా మాట్లాడతాడు అంబేద్కర్ నువ్వు అని ఏం చేయాలని ఇంకా మాట్లాడుతున్నాడు.
ఇంకా మాట్లాడుతా ఉన్నాడు. వాడికి నేను అప్పుడెప్పుడో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇచ్చిన డోస్కి ఆగిండు రెండు సంవత్సరాలు.
ఆ,
ఆ తర్వాత మళ్ళీ గాంధీని గా- గాంధీని కాల్చిన గాడ్సేలాగా అంబేద్కర్ని కాల్చవు అని నేను అన్నాడు.
అవును,
దానికి నేను ప్రపోజల్ పెట్టేసి వాడిని జైలు పంపించిన.
పంపించినవా?
జైలు పోయిండు వాడు, పద్నాలుగు రోజులు జైలుకు పోయించిన వాడికి మీద ఇంకా ఆ కేసు నడుతూనే ఉంది.
అన్ని ఎట్లా నరకాలు తెలుసా? వీడియో తీసుకుంటా
అవును.
మామూలుగా మన కట్టెను ఇట్లా పచ్చలు తీస్తారు చూడు పొయ్యిలో పెడతానుకు.
అవు, రెండు భాగాలు చేస్తాంగా.
లేరనుకున్నావా అంబేద్కరిస్టులు? ఏందనుకున్నావు? అంత ఘోరంగా ఉంటారు అంబేద్కర్ విషయంలో.
అవు. అదే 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 అదే.
ఇప్పుడు మతాలను కులాలను మతాలను అన్ని అన్ని దేవుళ్ళకని ఆయన రక్షణ ఇచ్చినటువంటి వ్యక్తి ఆడు ఎంత ఈజీగా మాట్లాడతాడు. ఏందో ఆడితో మాట్లాడిస్తున్నారు వాళ్ళు బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బ్రాహ్మణులు, బ్రాహ్మణీయ మనువాదులే.
అంతే అంతే అంతే. అవును.
ఈ దేశానికి ప్ర ఈ ప్రపంచంలో ఏ మతమైనా ఉండొచ్చు కానీ బ్రాహ్మణీయ మతం అనేది ఉండొద్దు.
అవును. అవును.
నేను అది అలా అని ఎట్లా చేయాలని అని మీద ఎవడన్నా చంపలేరు కానీ నిజంగా
వాడికి వాడి
చూపించుకుంటా ఎంత ఘోరంగా చూడాడు చేసేది అని. ఓడు ఓడు ఇప్పుడు బాపనోడు కావచ్చు, అలా మాట్లాడుతుంటాడు, ఈ బైరినరేస్తో కూడా మాట్లాడుతుంటాడు, చెప్తూని కొడతా అంటుంటాడు. ఆ?
బైరి నరేష్ చెప్తూ పోతే అదేదో
బైనరేస్తోని మాట్లాడుతుంటాడు చూడు, చెప్తోని కొడతా అంటుంటాడు. ఆ ఎర్రటోడు అని పేరేమో ఉంది, పిఎంసి ఛానల్లో మాట్లాడతాడు.
వాడా వాడు వేస్ట్ లాంటి లలిత్ కుమార్ గాడు.
ఆ లలిత్ లలిత్ కుమార్ లలిత్ కుమార్ అంటాడు. ఆడు బాపనోడా ఏంటోడాడు?
వాడు ఎంత ఈ బాడకావాలే మన ఎస్సీ ఎస్టీ నుంచి వచ్చిన ఎదవలే కానీ కాకపోతే వీళ్ళు బాపనోళ్ళ కంటే ఎక్కువ డ్రామాలు దింగుతా ఉన్నారు.
చిన్న ఘోరంగా చిన్న కథ కావాలి.
ఉమ్, అట్లా.
అట్లా చేస్తారు, డామినేట్ చేస్తారు.
ఉమ్, ఎక్కడి నుంచి బ్రదర్?
చౌటుప్పల్ మండల్, ఉమ్మడి నల్గొండ జిల్లా, యాదాద్రి డిస్టిక్ మాది.
చౌటుప్పల్.
చౌటుప్పల్ మండలం.
అదే అదే.
అందోల్ మచ్చమ్మ టెంపుల్ ఉందా, విజయవాడ హైవే, అదే ఊరు.
అవును. ఆహా.
మంచిగానే ఇస్తాం ఆయనకి కౌంటర్. మీరు ఏం చదువుకురు?
నేను doctor brother, C M P tech కమ్యూని community paramedical trainer doctor నేను.
ఉమ్, మంచిగానే కౌంటర్ ఇస్తున్నారు కానీ అని అని మంచి ఇరికి వాళ్ళు జైలు అని అబ్బబ్బ.
అదే చే చేయాలి
చిన్న గో- అసలు చాలా బాధ అనిపిస్తుంది నాకు ఆడు మాట్లాడుతుంటే.
చేయాలి. మీలాంటి వాళ్ళ సపోర్ట్ కావాలా, మీరు అందరు బయటికి రావాలా, వచ్చి మనందరం కలిసి.
ఇంకా ఆన్ని అని ఆయనకి ఇప్పుడు నయములు గిట అప్పుడు సాంబశివుడు వీళ్ళందరూ కలిసి నయం గాని చంపుదామని ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా గానీ ఆడు నయం గాని బాగా రక్షించుకుంది వీళ్ళే గవర్నమెంట్. చంద్రబాబు మాదిరెడ్డి గారు చచ్చిపోయిండు చూడు, వాళ్ళు వాళ్ళే చాలా రక్షించుకురంట.
అవును. ఆ!
బతికి బతికి బట్టగట్టిందంటే చంద్రబాబు ఒక్కడే.
అవును.
ఆ అయితే అప్పుడు ఈ నయం గానికి ఇట్లా దొరకనీయకుండా దొరకనీయకుండా చేసి ఆఖరి నయం గాని సాంబశివుని వాళ్ళని చంపుతందుకు వాడుకుర్రు అని.
అవును.
అట్లా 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 దాకుడు రీని కూడా
ఎస్.
అట్లా ఉన్న అట్లా ఉన్నప్పుడు అట్లా ఉంటాను పబ్లిక్ లో తిరుగుతాడు ఆడు. అమర ప్రసాద్ అంటాడు. వాళ్ళ ఇంట్లో చెప్పకుండా మరి ఎందుకురా బాయ్ నీకు అని, ఇలా ఎందుకురా బాయ్.
చెప్పిర్రు చెప్పిర్రు పాపం వాళ్ళు.
ఆ
ఇంట్లో వాళ్ళు చెప్పబట్టే అప్పుడు నేను ఇచ్చిన డోసుకు రెండు సంవత్సరాలు ఆగిండు. రెండు సంవత్సరాల తర్వాత కరోనా కరోనా టైంలో ఆగి ఆ రాజ్యాంగం అది ఇది ఇదేదో పై పైన చదివి ఇది అంబేద్కర్ రాసింది కాదు,
ఎంత ఘో ఎంత ఘోరంగా మాట్లాడతాడు తెలుసా ఆడు. ఒకసారి ఆలోచన చేసుకుంటే ఆడు చాలా చీప్ గా మాట్లాడతాడంటే అంబేద్కర్ ను మొత్తమే.
టూ మచ్ డే. అవును.
ఇప్పుడు ఆల్రెడీ భారత రాజ్యాంగం మన కాడ మన బతుకులకు ఏం పరిస్థితులు ఉండే, ఇవాళ ఏ పరిస్థితుల్లోకి వచ్చినాం మనం అనేది మర్చిపోయి మొత్తమే చాలా చీప్ గా చీప్ గా తీసి పడేస్తాడు ఆడు. ఒక పశువుల పేడ తీసేసినాడు తీసి పడేస్తాడు ఆడు మనిషిని. అంబేద్కర్ అంత పెద్ద నాయకుడిని
దేశద్రోహి వాడు.
చీప్ గా తీసేస్తాడు వాడు. నాకు గరగ్గుమంటది పానం అనేది మనసులో మెరిసిపోతుంది నాకు. పానం ఓసారి లేకుండా వారు ఇది అని చంప చంపుతా అనిపిస్తుంది, అంత వస్తుంది నాకు.
అది.
ఆ పానం అనేది గరగ్గుమంటది, ఏందమ్మా ఇంత బాధ ఇంత మాట అంటాడు ఆడు, చీపు తీసేస్తాడు మనిషిని.
అవును.
ఆ అంత గొప్ప మనిషిని చీపు తీసేసే వరకు నాకు పానం అనేది గరగ్గుమంటది.
వాడు ఒక పనికి మాలిన వ్యవస్థలో కూరుకుపోయి ఉన్నాడు.
చాలా మంది చాలా వాడు వాడు కనపడగానే గరగ్గుమని చాలా మంది బాధపడతారు వాని వల్ల.
అవును. అవును.
ఆ
వాడు పెట్టిన మొన్న వాడు పెట్టిన ఆ ఏదైతే ఉందో పోస్టు, ఆ పోస్ట్కి చాలా మంది చాలా బాధపడ్డారు. ఈడేంది ఇట్లా దేశానికి ఒక దిక్సూచి అంబేద్కర్ గారిని అట్లాంటి వాడిని పట్టుకొని ఫోటో పెట్టొద్దు అని అంటాడు.
అసలు వేరే బతకని అసలు వేరే వాడిని బతకనియొద్దు అసలు లెక్క పద్ధతిలో.
అవును.
వాడిని డైరెక్ట్ వీడియో తీసుకుంటా ఉరి ఉరి తీయాలి అసలు.
దేశానికి పెద్ద ద్రోహం వాడు.
ఇంత చండాలుడాడు. ఆ లలిత్ కుమార్ అంటాడు కూడా జర ఎక్కువనే మాట్లాడతాడు. వీళ్ళిద్దరే కనిపిస్తున్నారు నాకైతే.
అదే అదే ఉన్నాడు ఉన్నాడు ఇంకోడు వాడు కరుణాకర్ సుగ్గున గాడు, లలిత్ కుమార్ గాడు, ఈ హమారా ప్రసాద్ గాడు,
ఆ
ఇంకొకడు రాధా మనోహర్ దాస్ అని ఉంటాడు.
ఆ
ఇంకొక చెల్ల చిల్లర్ బేవర్స్ నా కొడుకు ఒకడు ఉంటాడు. వాడు ఆహ్, ఆడు గోపి అని ఇంకోడు ఇంకోడు అంత అది చిల్లర బ్యాచ్ అది.
ఆహా.
ఆ! అట్లా.
తయారు చేసి వీళ్ళను.
ఈళ్ళంతా తయారు చేసిర్రు.
అయితే ఉమ్, ఈ భారతదేశము అనేదంట, ఈ భారతదేశంలో ఈ రానున్న రోజుల్లో అంబేద్కరే కనిపిస్తాడంట, ఏది ఉండదంట,
అవును.
అట్లా ఉంటదంట, అట్లా వెళ్ళిపోతుందంట. వాడు ఆపలేడంట దాన్ని. కానీ అంబేద్కర్ ఫోటోలు పెట్టుకుంటేనే లైకులు కొట్టి కొన్ని వేలు వస్తున్నాయి. కానీ అంబేద్కర్ పెట్టుకొని ఫోటో పెడితే ఫేస్బుక్ లో నేను నేను చూస్తున్నా అవి.
ఆ!
ఈ అంబేద్కర్ కనపడగానే లైక్ కొట్టబుద్ధి అయితేనే ఉంటది ఫోటో కనపడితే.
ఆ! అవును.
అవు అంత అసలు మనకు రాజ్యాంగం అర్థం కాలే. ఓటు ఓటును అమ్ముకుంటారు కూలీలు, కూలీలుగా బతికేటువంటి దళిత బహుజన జాతులు ఓటును అమ్ముకుంటుర్రు.
అవును.
ఓటు ఓటు విలువ తెలిస్తే ఓటును అమ్ముకోకపోతే ఈ దేశం ప్రపంచంలో నెంబర్ వన్ ఉంటది.
యెస్.
నా జాతి కనుక ఈ ఓటు విలువ తెలుసుకున్నాడు మీ పరిస్థితులు ఏం కాగవన్నాడు.
అవును.
అమ్ముకుంటారుగా మీ జాతి అంటే అమ్ముకుంటారు, కానీ ఓటు విలువ తెలిస్తే మరి అమ్ముకోకపోతే మీ డబ్బులు ఏం పని చేయవు, మీరు ఏం చేయలేరు. అసలు ఎంత శాతం అసలు బ్రాహ్మిన్స్ వాళ్ళు ఏంది ఇంత డామినేట్ చేస్తారు?
అవును.
ఆవు అంటారు, ఎద్దు అంటారు, ఏందో ఇదంటారు అదంటారు. ఇంకా
వాళ్ళకేం లేదు. బా దే మనకి రాజ్యాంగం రాసినోడు వద్దులే గాని ఆవు పేడ, బర్రె పేడ, ఆవు టాయిలెట్ ఈళ్ళ
ఆ, ఆవు ఆవు తాగాలంటారు, ఆవు తాగాలంటారు. ఇదే సైన్స్. ఇలా సైన్స్ మనుషులు సైన్స్ తోనే ఇలా ప్రపంచం, ఇలా సైన్స్ తోనే టెక్నాలజీతోనే ఇలా చూడు ప్రపంచం అంతా వెలుగుతుంది.
వాడికి రా వాడిని
ఇలా దాంతో వెలుగుతుంటే ఆవు పేడ తాగాలి అని చెప్తాడు ఒకడు.
అవును.
ఏం మనుషులో ఏమో.
వేస్ట్ ఫెలోస్.
ఉమ్.
చాలా సంతోషం.
ఎవడో ఎవడో.
ఓకే.
ఓకే సార్ మరి
హ్మ్. Thank you. Thank you. Thank you. ఆ! నా అంబేద్కర్ గారి మీద మీకంత ప్రేమ, అభిమానం ఉన్నందుకు చాలా సంతోషిస్తున్నాను.
ఏందనుకున్నావు, నేను నా ఫ్యామిలీ మర్చిపోతా అంబేద్కర్ విషయంలో.
ఆ! అంతే. అంతే.
ఆ, అంబేద్కర్ అంటే నేను నకిలీ అంబేద్కర్ను కాదు, స్వచ్ఛమైన అంబేద్కర్ను.
అవును.
ఆర్ఎస్పి ఉండగా ఆర్ఎస్పి లెక్క కాదు అది.
అవును.
ఆర్ఎస్పి లెక్క కాదు. కదిరే కృష్ణ మాటలు చెప్పుకుంటూ వస్తాడు ఈడు బ్రహ్మ. నువ్వేం చేస్తున్నావా? నువ్వు ఫస్ట్ ఫస్ట్ మార్చవు, నువ్వు మారు ఫస్ట్. మారవు, మారడు కానీ మారడు కానీ ఈడు బ్రహ్మ ఆ బ్రహ్మానుడు అని కూడా చెప్పుకుంటూ తిరుగుతాడు.
అవును.
అదే కాదు, వాడు కౌంటర్ వేసి నాడు ఎందుకు వేస్తున్నావు లంజ పడుకు నువ్వు అని వంద ఒక వెయ్యి మందిని వేసుకొని పోయి అని మీద దాడి చేయవేందుకో?
మారాడు.
ఎవడో నీ వెనకాల ఉన్నాడు రాకూడదు కానీ కట్టేయాలని ఆయన గ్రామంలో ఆయన్ని కట్టేయాలి.
అవును. యెస్.
అంబేద్కర్ ఇట్లా అంటున్నాను. లంగలు ఏంది అది తెలుసా? అంబేద్కర్ అంటే ఏంది? ఎన్ని జీవితాలు ఎంత బంధాన్ని విడిపించిండు తెలుసా?
అవును.
ఉమ్, చాలా బంధాలు విడిపించిండు. ఎంత జీవితం ఎంత క- నేను చూడంగా మా ఊర్లలో రెడ్డిలు ఉరికిచ్చి కొట్టిర్రు మా దళితులను, ఇక్కడ మా వాళ్ళని ఎస్సీ వాళ్ళని ఉరికిచ్చి కొడుతుంటే నేను చూసి ఏడ్చేది అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు.
ఆ!
ఆ అసొంటి రోజులు ఇవాళ ఇవాళ అట్రాసిటీ చట్టం ఆయన రాజ్యాంగంలో అమలు జరిగినందుకు ఇవాళ ఎంత
అంతే.
జరుగుతుంది అది తెలియదు.
అవును.
మీరన్నట్టు ఇట్లాంటి దేశద్రోహులని ఉరిదీయాల.
ఆ ఉరిదీయాలే.
చట్టం ప్రకారంగా ఉరిదీస్తే ఇట్లాంటోడికి బుద్ధొస్తది.
పోతుంది. బ్రాహ్మణీయ వ్యవస్థ అనేది అది కాలధర్మం. అది అంబేద్కర్ పుట్టడమే కాలధర్మం. అది ఊకనే వచ్చింది కదా, ఆయన అట్లా పుట్టాలి అంతే, అట్లా పుట్టాలి, ఇట్లా జరగాలి, కాలధర్మం అది.
హ్మ్. అవును.
ఆపేది కా- ఆపితే ఆగేది కాదు అది.
అవును.
అది అంబేద్కర్ ప్రపంచం అంతా తెలిసిపోయింది ఇవాళ.
అవును. అవును.
అంబేద్కర్ ఎవరి కొరకు ఆ దేశంలో చేసిండు, ఎందుకు అయింది అనేది అర్థమైపోయింది ప్రపంచంలో.
అవు. Thank you so much brother. Thank you.
Okay sir.
ఆ!
Okay.
Okay.